కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యానికి కారణం KCR అని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తేల్చింది. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీల నిర్ణయం పూర్తిగా KCR దేనన్న కమిషన్ నిపుణుల కమిటీ నివేదికను అప్పటి తెలంగాణ సీఎం పక్కకు పెట్టారని పేర్కొంది. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదన్నది సహేతుక కారణం కాదని నివేదికలో తెలిపింది. కమిషన్ ఇచ్చిన 700కు పైగా పేజీల నివేదికలోని అంశాలపై అధ్యయనం చేసిన ఉన్నతాధికారుల కమిటీ ఇవాళ తెలంగాణ కేబినెట్కు నివేదించనుంది. అధికారులు సిద్ధం చేసిన నివేదికలోని అంశాలపై మంత్రివర్గం చర్చించి తదుపరి చర్యలపై నిర్ణయం తీసుకోనుంది. సంచలనం సృష్టించిన పీసీ ఘోష్ కమిటీ నివేదిక సారాంశాన్ని అధికారుల కమిటీ అధ్యయనం చేసి సిద్ధం చేసింది. ఆనకట్టల నిర్మాణ నిర్ణయం తెలంగాణ మాజీ సీఎం KCR దేనని అధికారుల కమిటీ తేల్చింది. బ్యారేజీల నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదం లేదన్న పీసీ ఘోష్ కమిషన్ వ్యాప్కోస్ నివేదిక డిపిఆర్ కంటే ముందే బ్యారేజీలకు సిద్ధమయ్యారని కమిషన్ వెల్లడించింది. 71,000 కోట్ల రూపాయల అంచనాతో ప్రధానికి అప్పట్లో సీఎం లేఖ రాశారని, టెండర్లు, ఓ&ఎం డిజైన్, నాణ్యతలో లోపాలున్నాయని కమిషన్ తెలిపింది. బ్యారేజీల నిర్మాణానికి పూర్తి బాధ్యత KCR దేనని కమిషన్ స్పష్టం చేసింది. జవాబుదారీతనం, పాలనాపరమైన విధానాలు పాటించలేదని, పాలనా విధానాలు అనుసరించకుండా హరీష్ రావు ఆదేశాలిచ్చారని కమిషన్ వివరించింది. ఆర్థిక జవాబుదారీతనాన్ని ఆర్థిక మంత్రి ఈటల పాటించలేదని, కాళేశ్వరం బోర్డులో అధికారులు ఉన్నప్పటికీ వారికి సంబంధం లేదని ఈటల చెప్పారని కమిషన్ పేర్కొంది. ప్రణాళిక, నిర్మాణం, O&M, నీటి నిల్వ, ఆర్థిక అంశాలకు అప్పటి సీఎందే బాధ్యతని కమిషన్ స్పష్టం చేసింది. కాళేశ్వరంలో ఆర్థిక అవకతవకలు, నిబంధనల ఉల్లంఘన జరిగిందని కమిషన్ తేల్చి చెప్పింది. ప్రాజెక్టు అధికారులు నిర్మాణ సంస్థతో కుమ్మక్కయ్యారని, మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో ప్రజాధనం భారీగా దుర్వినియోగమైందని కమిషన్ ఆరోపించింది. బ్యారేజీలు దెబ్బతినడానికి KCR తీసుకున్న అనేక నిర్ణయాలే కారణమన్న కమిషన్ బ్యారేజీల స్థలం మార్పు, అంచనాల సవరింపులో అవకతవకలు ఉన్నాయని వెల్లడించింది. డిజైన్లలో లోపాలు, నాణ్యతా తనిఖీలు లేకపోవడంతో నష్టం జరిగిందని పేర్కొంది. అప్పటి ఆర్థిక మంత్రి ఈటలను కూడా తప్పుపట్టిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకున్నారని తేల్చింది. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా ఆర్థిక అవకతవకలు జరిగాయన్న కమిషన్ ప్రజాధనం దుర్వినియోగానికి బోర్డు సభ్యులు కూడా బాధ్యులని కమిషన్ ఆరోపించింది. కాళేశ్వరం బోర్డులోని అధికారులపై క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద చర్యలు తీసుకోవాలని సిఫారసు చేసింది. వ్యాప్కో సంస్థకిచ్చిన 6,77,00,000 తిరిగి వసూలు చేయాలని కమిషన్ సూచించింది. మేడిగడ్డ నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థను తప్పుపట్టిన కమిషన్ మేడిగడ్డ నిర్మాణం పూర్తిపై ఆ సంస్థకు ఎలాంటి సర్టిఫికేట్లు ఇవ్వొద్దని సూచించింది. మేడిగడ్డ 7వ బ్లాక్ను ఎల్ఎన్టీ పునరుద్ధరించాలని కమిషన్ తెలిపింది. ఇతర బ్యారేజీలో లోపాల సవరణ కూడా ఎల్ఎన్టీ చేయాల్సిందేనన్న కమిషన్ ఆనకట్ట లోపాల సవరణ వ్యయాన్ని నిర్మాణ సంస్థ భరించాలని స్పష్టం చేసింది.